అంటే సుమారుగా పది శతాబ్దాలు అయ్యింది. వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్న గుడి సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఆ ఆ భగవంతుడు, ఆ సాక్షాత్ శ్రీ మహావిష్ణువు అవతారమైన వరాహ లక్ష్మీ నరసింహస్వామి కా క్షేత్రపాలకుడు భైరవ స్వామి. ఇక్కడికి ఆంధ్ర ఈ ఈ భగవంతుడు ఉత్తరాంధ్రకు లేదో ఆంధ్రాకు ఆరాధ్య దైవం కాదు. ఒడిస్సా నుంచి కూడా వేలాది మంది, లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం వచ్చి మన ఆంధ్ర హిందువులు ఫాలో అయినా అవ్వకపోయినా ముందు క్షేత్రపాలకుడు దర్శనం చేసుకొని భగవంతుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ఒడిస్సా ప్రజలు కూడా ఇది ఆనవాయితీ. ఎందుకు గజపతి రూలర్స్, గజపతి ఎంపరర్స్ ఒడిస్సా, మనం ఈ రాజ్యం ఒడిస్సాలో ఉండేటప్పుడు అక్కడి నుంచి ఇది ఏలుబడి జరిగినప్పుడు నిర్మింపబడిన టెంపుల్. మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ వచ్చి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. వెయ్యి సంవత్సరాల క్రితం ఉన్న గుడి మీరు ఈ ఒక్క టెంపులే కాదు, దీనికి ఏదో వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని చెప్పి ఆపుతున్నారు. ఇది పక్షులకి జంతువులకి ఇబ్బంది కలుగుతుందని మనుషులకి ఇబ్బంది కలిగిస్తున్నారు. కిలోమీటర్ ముందు ఆపేశాడు. కిలోమీటర్ ఒక వికలాంగులు కానీ సీనియర్ సిటిజన్ కానీ నడవాలంటే ఈ రోడ్డు మీద ఎంత ఇబ్బంది. సో ఎప్పుడు లేనిది ఇప్పుడే ఎందుకు? రెండు వేల రెండులో వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఏదో సెక్షన్ ఎయిటీన్ కింద ప్రిలిమినరీ యాక్ట్ కింద ఏదో దీనికి ఏదో వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఈ ల్యాండ్ పెట్టారు. కానీ మనకున్న మీరు గమనిస్తే తిరుపతి తిరుమల దేవస్థానంకు ఉన్న ఫా రోడ్స్ కానీ, శ్రీశైలంకి ఉన్న రోడ్స్ కానీ, మీరు ఏ రోడ్స్ చూసినా అసలు హిందూ దేవాలయాలు మీరు ఎక్కడ చూసినా ఫారెస్ట్ కొండల మీద, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ల మీద ఉంటుంది. ఎక్కడా లేని రూలు ఎక్కడేంటండి? కావాలని హిందువుల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేస్తున్న పని. దీనికి మేము లోకల్ ఎమ్మెల్యే దృష్టి కూడా తీసుకెళ్లాలనుకుంటున్నాం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద కంప్లైంట్ చేయాలనుకుంటున్నాం. ఇది deputy C M local M L A Ganta Srinivasarao గారి ద్వారా డిప్యూటీ సీఎం గారిని, సీఎం గారిని కలిసి ఈ ఎంత ఇబ్బంది కలుగుతుంది అనేది వాళ్ళ నోటీసులోకి తీసుకెళ్ళి దీనికి ఇమీడియట్గా దీనికంటూ ఒక రెమెడీ, దీనికి ఏంటి బ్యాటరీ కార్స్ పెడతారా, లేకపోతే దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి, భక్తులు అక్కడి వరకు వెళ్ళాలి. ఇప్పుడు పూజారులు కూడా భక్తులు తీసుకొచ్చే ప్రసాదాలు కానీ, ఆ గుమ్మడికాయ కానీ, ఇంక ఇతరత్ర కానీ మళ్ళీ అది వెనక్కి తీసుకెళ్ళడానికి కూడా మళ్ళీ కిలోమీటర్ మోసుకురావాల్సి వస్తుంది. చాలామంది భక్తులు తగ్గిపోయారు. కావాలని హిందూ మనోభావాలు తగ్గించడానికి వీళ్ళు చేసే పని ఇది. సో దీన్ని భారతీయ జనతా పార్టీ నిరంకుశంగా దీన్ని ఖండిస్తూ ఉంది. మనం చెప్పుకునేది చేసుకునేది ఒకటే, హిందువులందరూ ఐక్యతగా ఉండాలి. ఈ ఇమీ నెల రోజులు పడుతుందా పది రోజులు పడుతుందా మనం చెప్పలేము. అవసరం అనుకుంటే అమరావతికి వెళ్ళి అయినా సరే మనం అక్కడ అందరం కలిసి ముఖ్యమంత్రి గారికి గ్రీవెన్స్లో పెట్టి ఒక మనం ఒక సబ్మిషన్ ఇవ్వాలని మేము అనుకుంటున్నాం.